వంగవీటి మోహనరంగా డెబ్బై ఎనిమిదవ జయంతిని పురస్కరించుకుని రేపల్లె ఓల్డ్ టౌన్లోని రంగా గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో Y S R C P Repalle town convener Kareti Seshagirirao, జిల్లా ఉపాధ్యక్షులు చదలవాడ శ్రీనివాసరావు, జిల్లా అధికార ప్రతినిధి కర్రి వెంకటకృష్ణారెడ్డి, జిల్లా ఇంటలెక్చువల్ ప్రెసిడెంట్ రత్నాకర్, డాక్టర్ విభాగ అధ్యక్షులు డాక్టర్ అతిక్, చిమటా బాలాజీ, అబ్దుల్ ఖుద్దూస్, షేక్ గౌస్, నీలా నాంచారయ్య, లియాఖత్ బాషా, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, రంగా గారి అభిమానులు పాల్గొని ఘన నివాళులు అర్పించారు.
రంగా గారిని బతికున్నప్పుడు చూసే అవకాశం ఎంతమందికి వచ్చిందో నాకైతే తెలియదు. కానీ నేను చదువుకునే రోజుల్లోనే అంబటి రాంబాబు గారితో కలిసి శివశంకర్ గారు వస్తున్నారు, రిసీవ్ చేస్తున్నామని గన్నవరం ఎయిర్పోర్ట్కి వెళ్ళినప్పుడు ఆయన చూసే భాగ్యం మాత్రం నాకు కలిగినందుకు నాకు ఇప్పుడు ఇప్పుడు ఆనందంగా ఉంది. ఆ రోజు ఆయన అంత పెద్ద నాయకుడు అన్న సంగతి నాకు తెలియదు. మరణించిన తర్వాత ఆయన గురించి చెబుతుంటే ఆయన గొప్పతనం గురించి మనం తెలిసింది. ఈ రోజు కూడా చనిపోయి ముప్పై ఏడు సంవత్సరాలు అయినా కానీ ఆయన పేరు చెప్పకుండా రాజకీయాలు చేసే శక్తి సామర్థ్యాలు ఈ రాష్ట్రంలో ఏ పార్టీకి లేదంటే అతిశయోక్తి. అలాంటి వ్యక్తికి కొన్ని శతాబ్దాలు అయినా కానీ ఆయన స్మరించు స్మరించుకునే అంత అభిమానాన్ని సంపాదించుకున్న వంగవీటి రంగా గారికి మనం జోహార్లు చెప్ప నివాళులు అర్పించుకునే అవకాశం వస్తుంది, మన అదృష్టం భావిస్తున్నాం. జోహార్ వంగవీటి రంగా, జోహార్ వంగవీటి రంగా, జోహార్ వంగవీటి రంగా, జోహార్ రాజశేఖర రెడ్డి, జోహార్ రాజశేఖర రెడ్డి.
జై జగన్, జై జగన్.
ఏ బాగా చెప్పి నీ నీ ఫోన్ ట్రై చేస్తాను.
పన్నెండులో పొద్దు నుంచి స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి జయంతి సందర్భంగా రేపల్లెలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆయనకి జయంతి నివాళులు అర్పించడం జరుగుతుంది. రంగా గారు బడుగు బలహీన వర్గాల కోసం ఎనలేని కృషి చేసి ఎంతో మంది హృదయాల్లో గొప్ప పేరు ప్రఖ్యాతులు గాంచిన వ్యక్తిగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో, ఉమ్మడి తెలుగు రాష్ట్రాలు రెండు రాష్ట్రాల్లో చిరస్మరణీయంగా నిలిచిపోయిన ఉన్న వ్యక్తి. అలాంటి వ్యక్తి రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా శక్తి వంచన కొలది ఆయన ప్రాణాల మీద తెచ్చుకునే వరకు కూడా ప్రజల తరపున పోరాటం చేయాలనే ఒక దృఢ సంకల్పంతో ముందుకొచ్చిన వ్యక్తిగా ఈ రాష్ట్రంలో గొప్ప గొప్ప నాయకుల్లో ఆయన ఒకటిగా మిగిలిపోయాడు. ఆయన గతించి ఇంతకాలం అయినా కానీ ఆయన గతించడానికి కారకులు ఎవరైనా ఈ రోజుకి ఆయన ప్రజల హృదయాల్లో అందరి మన్నలు పొందుతా ప్రజల మనసుల్లో ఇంకా రంగా గారు బతికుండాడు అనే నమ్మకంతోనే, ఆయన బతికుంటే ఇంకా బాగుండేదనే ఆశయంతో అందరిని బతికించే విధంగా ఆయన అందరికీ స్ఫూర్తిని ఇచ్చాడు. ఆయన స్ఫూర్తి బాటలో ప్రతి పేదవాడికి, రాజకీయాలు ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఏ పార్టీ అయినా కానీ ప్రతి పేదవాడికి అవసరం వచ్చిందంటే అది మనవడా కాదని చూడకుండా ఆయనకి లాగా మనం శ్రమించి పనిచేసి ఆ కష్టాన్ని ఆదుకున్న రోజు నిజమైన నాయకుడిని నిరూపించుకోగలిగే శక్తి మనలో ఉంటుంది. కాబట్టి ఈ విధంగా నేను ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.